Atal Pension Yojana Narendra Modi గారు ప్రారంభించారు. రైతులు కూడా చేరవచ్చు అటల్ పింఛన్ యోజనలో. కేంద్ర ప్రభుత్వం పింఛన్స్ ఈ పథకాన్ని 2015లో స్టార్ట్ చేశారు నరేంద్ర మోడీ గారు. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలో వెళ్ళిపోదాం. ప్రభుత్వం అందించే రిటైర్మెంట్ పథకం, సెక్యూరిటీ పథకం 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల దాకా ఏజ్ వాళ్ళు ఎవరైనా భారతీయ పౌరులు ఎవరైనా చేరవచ్చు ఈ స్కీమ్లో. వాళ్ళ వయసు ఆధారంగా కొంత మొత్తంలో సేవింగ్ చేస్తే ప్రతి నెల వాళ్లకు 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ప్రతి నెల 1000 రూపాయల నుంచి 5000 రూపాయల దాకా పింఛను పొందవచ్చు. వాళ్ళకు అవకాశం వస్తుంది. రైతులు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత పొందవచ్చు. రోజువారీ కూలీ చేసుకునే రైతులు కూడా చేరవచ్చు. ప్రతి నెల 42 రూపాయల నుంచి 210 రూపాయలు సేవింగ్ చేయవచ్చు. వయసు ఆధారంగా డిపాజిట్ చేస్తే సరిపోతుంది. 60 సంవత్సరాలు నిండిన తర్వాత జీవితాంతం పింఛన్స్ వస్తుంది. రైతు మరణిస్తే భార్యకు అదే పింఛన్ వస్తుంది. భార్య భర్త ఇద్దరు చేరితే రెండు పింఛన్స్ పొందవచ్చు. ఈ స్కీమ్లో చేరటానికి డాక్యుమెంట్స్ చెప్తాను. ఆధార్ కార్డు, మీ బ్యాంకు బుక్కు, మీ బ్యాంకు ఖాతా రన్నింగ్లో ఉండాలి, మొబైల్ నెంబర్, జనన తేదీ ప్రూఫ్. ఎక్కడ రిజిస్టర్ అవ్వాలంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంకులో కూడా రిజిస్టర్ అవ్వచ్చు. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ బ్యాంకులో కూడా జాయిన్ అవ్వచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు. మీరు జాయిన్ అయితే ప్రతి నెల 18 సంవత్సరాల నుంచి పింఛన్స్కి అప్లై చేసుకున్నప్పుడు కట్టాల్సిన రూపాయలు 1000 రూపాయలు అయితే 42 రూపాయలు కట్టాలి. 2000 అయితే 84 రూపాయలు కట్టాలి. 3000 అయితే 126 రూపాయలు కట్టాలి. 4000 అయితే 168 రూపాయలు కట్టాలి. 5000 అయితే 210 రూపాయలు కట్టాలి ప్రతి నెల. 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత పింఛన్స్ మీకు వస్తుంది. ఒకవేళ మీకు 60 సంవత్సరాల లోపునే డబ్బులు మాకు కావాలి అని అనుకుంటే తిరిగి మీకు వడ్డీతో సహా డబ్బులు మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇలా సేవింగ్ చేస్తే చిన్న చిన్నగా వాళ్ళకు వృద్ధాప్యంలో ఇవే డబ్బులు చాలా ఆసరా అవుతాయి. సేవింగ్ చేసుకోండి అందరూ. యువతులైనా యువకులైనా రైతులైనా అందరూ అప్లై చేసుకోండి. ఈ స్కీమ్ అప్లై ఉంది.